Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి 17 మంది విద్యార్థిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి 17 మంది విద్యార్థుల అస్వస్థతకు గురికాక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గత కొన్ని రోజులుగా మధ్యాహ్న భోజనంలో నాసిరకం భోజనాన్ని విద్యార్థులకు అందిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వెల్లడించారు. ఇదే విషయంపై విద్యార్థులను వివరణ కోరగా మధ్యాహ్న భోజనంలో కుళ్ళిపోయిన గుడ్డుతో పాటుగా పురుగులు అన్నం పెట్టారని విద్యార్థులు తెలిపారు. దీంతో తాము అస్వస్థతకు గురయ్యామని విద్యార్థినులు విద్యార్థులు వెల్లడించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను జమ్మికుంట ఎంఈఓ హేమలత పరామర్శించారు. జరిగినటువంటి తీరును అడిగి తెలుసుకున్నారు. కాగా అక్కడికి చేరుకున్నటువంటి విద్యార్థి సంఘం నాయకులు ఎంఈఓ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్నటువంటి జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఎంఈఓతో వాగ్వివాదానికి దిగిన సంబంధిత అధికారులు నిర్లక్ష్యం మూలంగానే ఈ రకంగా జరుగుతుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు 110 మంది విద్యార్థులు చనిపోయారని, దీనికి ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి కారణమని విమర్శించారు. జమ్మికుంట తహసీల్దార్ వెంకటరెడ్డి విద్యార్థులను పరామర్శించి విద్యార్థులకు మెరుగైన చికిత్స అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏదేమైనా మధ్యాహ్న భోజనం నిర్వాహకులు నిర్లక్ష్యం మూలంగానే ఇటువంటి సంఘటనలు జరగటం దురదృష్టకరమని చెప్పవచ్చు.
Go back, go back,
go back, go back. రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, MEO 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 3 గంటల ఆలస్యంగా వచ్చిన MEO విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమా?
కలెక్టర్ రావాలి, కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి. Go back, go back, go back. Go back, go back. ఖబర్దార్, ఖబర్దార్. జమ్మికుంట మండల కేంద్రంలో ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఈరోజు 20 మందికి ఫుడ్ పాయిజన్ జరగగా అందులో 17 మంది ఈరోజు సివిల్ హాస్పిటల్ జమ్మికుంటలో అడ్మిట్ కావడం జరిగింది. దాన్ని విద్యార్థులతో నేరుగా వెళ్ళి మాట్లాడి వారితో చర్చించిన తర్వాత గత కొన్ని రోజులుగా మాకు ఫుడ్ పాయిజన్ ఇబ్బందులు, అంటే అన్నంలో పురుగులు, అదేవిధంగా సరైన మెనూ పాటించక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి ఇంకా ఆడున్నటువంటి శ్రీనివాస్ సార్ అనే సార్ కూడా ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. దాని మీద ఎంఈఓ గారు చర్య తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇంత దూరానికి రావడం జరిగిందిగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు 1:30కు జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ ఇప్పటి వరకు ఎంఈఓ గారు ఇంతకు ముందే రావడం జరిగింది. ఆమె నిర్లక్ష్య సమాధానం ఏమిటి అని అంటే, మేము వెహికల్ వాడట్లేదు, మేము బస్సులోనే ఉండి బస్కే వెళ్ళి బస్కే వస్తున్నాము, మాకు 2 గంటలకు సమయంలో మాకు సమాచారం అందింది, బస్సుకు రావడం వల్ల లేట్ అయిందని చెప్పేసి ఒక నిర్లక్ష్య సమాధానం ఇస్తూ, అదేవిధంగా పిల్లలు కూడా ఆరోగ్యంగా నవ్వుతూ మాట్లాడుతున్నారనే ఒక సమాధానం ఇవ్వడాన్ని మేము హేమమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఒక ఉన్నత అధికారి ఇప్పటికైనా మీరు మీ హుందాను కాపాడుకుంటూ జరిగినటువంటి విషయంపై సమగ్ర విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపై కఠినపరమైనటువంటి చర్యలు, అదేవిధంగా శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిల్లల ఆరోగ్యంగా ఉండే విధంగా వారికి మనోధైర్యాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది.
సంఘటన కారణమైన అంటే విద్యార్థులకు అందించే ఆహార పదార్థాల్లో ఎలాంటి నాణ్యత తగ్గినప్పటికి కూడా దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వ పెద్దలను, అధికారులను చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరీ ముఖ్యంగా ప్రజాప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా పిల్లలకు మంచి సన్న బియ్యం పెడుతూ పౌష్టికాహారం లోపం లేకుండా రాగి జావ అందించడంలో కానీ నాణ్యమైన ఆహారం అందించడంలో ప్రభుత్వం ముందుంది. దయచేసి ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా పునరావృతం కాకుండా అధికారులు మరియు ఈ వంట చేసే ప్రతి ఒక్కరు కూడా తగిన నిబంధనలు పాటించి పిల్లలకు పౌష్టికాహారం అందించాల్సిందిగా మా యువజన కాంగ్రెస్ పక్షాన కోరుతా ఉన్నాం.
భారతీయ విద్యార్థి పరిషత్ జమ్మికుంట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లో పిల్లలకు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఏదైతే మన గవర్నమెంట్ తరపున మిడ్ డే మీల్ స్కీమ్ పెట్టడం వల్ల అందులో పిల్లలు తిని ఎగ్స్ అవి ఇవి తినేసి అస్వస్థకు గురైనారు. అందులో 20 మంది ఉండగా 17 మంది సివిల్ జమ్మికుంట గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. అందులో పిల్లలకి సిలెన్స్ పెట్టడం కూడా జరిగింది. బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఎంఈఓ గారు బాగా చెప్తున్నారు, నేను పోయినా విజిట్ చేసిన బాగున్నది అంటుంది. చారు పోతున్నా చారు ఎక్కడికి వస్తాను అంటుంది.
అక్కడ చెప్పారు.
ఇంత ద్వారా
స్మెల్ వచ్చే ఫుడ్ ఎట్లా పెడతారు మేడం?
రైట్ చేతులు పెడుతున్నారు.
మీరైనా చూసే బాధ్యత ఉన్నది కదా మీకు.
గంట చెయ్యి.
వాళ్ళకు మొన్ననే వార్నింగ్ ఇచ్చిన సార్, మంచిగా పెట్టండి అని చెప్పిన. నేను పోయినప్పుడు మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు. ఈ సార్ వచ్చేసి చారు పోస్తున్నారంటే తెల్లారి నేను ఖచ్చితంగా ఒక్కొక్క దగ్గర మిడ్ డే మీల్స్ పెట్టిన దగ్గర నేను ఎక్కడైనా 12 గంటలకు పోతే అక్కడ తిన్న తర్వాతనే బయటికి వస్తా. కిచిడి చేసిన రోజు చారు చేసిండంటే చారు చేద్దామా, అది మెనూలో లేదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పిన.
రోజు చారు ఒక్కరోజు కిచడి కాదు, రోజు చారు పోస్తుందట.
పాటిస్తున్నారు.
ఇప్పుడు చారు ఉందంటే ఆ పాప చెప్పింది కదా, అవతల పెట్టు, అవతల రూమ్లో ఉన్న పాప చెప్పింది మేడం.
హెచ్ఎం గారు మీరు రండి, హెచ్ఎం గారు చారు వస్తున్నారా, మీరు ఇటు రండి ఒకసారి.
రమ్మనండి హెచ్ఎం గారిని.
ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు రండి మీరు.
రిటర్న్ ఇచ్చిన తీసేయాలి, తీసేసి అథారిటీ లేనప్పుడు మరి నువ్వెందుకు? జమ్మికుంట మున్సిపల్ పరిధిలో గర్ల్స్ హై స్కూల్లో ఈరోజు ఫుడ్ పాయిజన్ అయ్యి 26 మంది కూడా ఫుడ్ పాయిజన్ అయింది. అందులో 17 మంది అడ్మిషన్ కూడా కావడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 110 మంది పిల్లలు చనిపోవడం జరిగింది గురుకులాల్లో.
ఏదో ఒక రోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, ఏదో ఒక రోజు ఎలుక కరిచింది, ఏదో ఒక రోజు మట్టి పడ్డది, ఏదో ఒక రోజు ఫ్యాన్ మీద పడుతుంది. రోజుగా పిల్లలు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా సరైన అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకుండా కనీసం ఎంఈఓ గారు, ఎండిఓ గారు, ఈ కలెక్టర్ కూడా గురుకులాలు ఎక్కడ కూడా పర్యవేక్షణ వేయకుండా ఆ కలుషితమైన ఆహారం పెట్టుకుంటా వాళ్ళ పిల్లలు చెప్తా ఉన్నారు. వారి పురుగులు పడ్డ బియ్యంలో అన్నంలో కూడా పురుగులు పడతా ఉన్నాయి, రైస్లో ఎంటికలు వస్తూ ఉన్నాయి, రోజు పులుసు పోతూ ఉన్నారు, రైస్ను కూడా సరిపోని పెట్టుతలేరు అని పిల్లలు కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది, పబ్లిక్లో కూడా చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 100 మంది 10 మంది పిల్లలు చనిపోయినా కూడా ఇంకా ఆయనకు అర్థమైతే లేదు. ఆయనకి ఇలా రాజకీయ ముఖ్యం తప్ప ఎంతమంది ప్రాణాలు పోయినా, పేద పిల్లల ప్రాణాలు పోయినా కూడా మనకు అక్కర్లేనట్టుగా ఉంటాడు. ఇలా పేద పిల్లల చదువు కొరకు ఈ గురుకులాలు ఉంటే ఆ గురుకులాలు ఇలా ఖాళీ చేస్తూ ఉన్నారు. ఎంతోమంది పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు ఏదైనా జరిగితే కూడా ఈ రోజు వరకు అక్కడ వంట మనిషిని కానీ, అక్కడ హెడ్ మాస్టర్ కావచ్చు, అక్కడ ఎంఈఓ వీళ్ళ పర్యవేక్షణలో ఈ రోజు లేదు. పర్యవేక్షణ ఇప్పటివరకు ఇంత కాకపో మేమందరూ చేస్తున్న వంట మనిషి కానీ హెడ్ మాస్టర్ ఎవరైనా సస్పెండ్ చేయాలి. ఈ కలెక్టర్ గారు రేపటి నుంచి వాళ్ళని వంటనియద్దు, సరైన సమయంలో కూడా వంట చేయాలి, సరైన టైంలో పిల్లలకు భోజనం పెట్టాలి. లేకపోతే రేపటి నుంచి మేము ఖబర్దార్ మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు స్పందించాలి, కలెక్టర్ గారితో మాట్లాడాలి. మేము కూడా పిల్లలు మంచిగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏవే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఎట్లాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకు కూడా సపోర్ట్గా ఇక్కడ మేము కూడా మా వంతు కూడా సహాయం చేస్తాం. ఇట్లాంటి వారి మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో 26 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి ఈ హాస్పిటల్ పాలు అవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి కళ్ళు కనిపిస్తలేవా? ఈ అధికారులకు కళ్ళు కనిపిస్తలేవా? మొన్ననే హుజురాబాద్లో కూడా ఎలకలు కలిసి ఇబ్బంది పడ్డారు పిల్లలు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి 110 మంది పిల్లలు చనిపోయినా కూడా ఈ ప్రభుత్వానికి పట్టింపు లేదా? పిల్లలంటే పట్టింపు లేదా? వాళ్ళు డబ్బు పంచుకున్నాడు తప్ప పిల్లల కోసం ఈ ఆలోచన లేదు, పిల్లల కోసం ఆలోచించేది లేదు. ఈ ఖచ్చితంగా ఈ ఫుడ్ పాయిజన్ అయిన దాని మీద, ఈ వంటలు వండిన వాళ్ళ మీద కానీ, దానికి సంబంధించిన ఎవరైనా బాధితుల మీద కానీ ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతున్నా.